ఈ శ్రావణ మాసంలో మేషరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉంది అనేది తెలియజేస్తారా?
ఇందులో మీరు ఇందాక అడిగిన విధంగా నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయండి. మనకి వచ్చేటప్పటికి ఆగస్టు సెవెంటీన్త్న సూర్యుడు మారుతూ ఉన్నాడండి. అయితే రెండు రోజులు ముందుగానే అంటే ఆగస్టు మంత్ ముందుగానే జూలై ట్వంటీ సిక్స్త్న శుక్రుడు మారుతున్నాడు. జూలై ట్వంటీ ఎయిత్న కుజుడు మారుతూ ఉన్నాడండి. ట్వంటీ టూ వచ్చేటప్పుడు బుధుడు మారుతున్నాడు. ఈ యొక్క నాలుగు గ్రహాల మార్పు వల్ల మనకి మేషరాశి వాళ్ళకి కనుక చూసుకుంటే ఈ మంత్ ఓవరాల్గా ఒక eighty to seventy to eighty percent బాగుందని చెప్పుకోవాలి. అంటే ఒక మంచి మంత్లో వీళ్ళకి చాలా చక్కగా ఉందని మనం చెప్పుకోవచ్చు. సమరే వీళ్ళకి ఏలినాటి శని ఉంది, కానీ ఏలినాటి శని ఉన్నా కానీ వీళ్ళకి శని రెట్రోగేట్ ఉండటం అయితేనేమండి, వేద విపరీత వేద ఉండటం కాన్సెప్ట్ వల్ల అయితేనేమి మేషరాశి వాళ్ళకి ఒక మంచి మంత్ ఆగస్టు మంత్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
వీళ్ళకి ఎక్కడెక్కడ అనుకూలతలు, ఎక్కడెక్కడ ప్రతికూలతలు ఉన్నాయి గురుగారు?
మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి మనకి లఘు గోచారము సూక్ష్మ సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఆ సంపదలు బాగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ధనప్రాప్తి విభూతి మనోరుజం అని చెప్తారు. అంటే ఒక రకంగా చూసుకుంటే ఓవరాల్గా ప్రాస్పరిటీ బాగుంటుంది, ధనప్రాప్తి బాగుంటుంది, సంపదలు కూడా చాలా చక్కగా వచ్చేస్తూ ఉంటాయి. అయితే వీళ్ళకి అదృష్టం ఏమంటే అండి, సూర్యుడు ఐదో ఇంట్లో ఉండి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉంటారు. బట్ ఈ మిక్స్డ్ రిజల్ట్ కూడా విపరీత వేద ఉండ ఉండటంతో సూర్యుడు తను పెట్టాల్సిన తను ఇవ్వాల్సిన నెగటివ్ లేకంటే ప్రతికూల పరిస్థితిని కలగ చేయకుండా ప్రశాంతంగా ఉంటాడు. అంటే ఓవరాల్గా కనుక చూసుకుంటే మనకి వీళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది అని మనం చెప్పుకోవాలండి.